వాసవి వారోత్సవాల్లో భాగంగా వాసవి క్లబ్ రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో రాజమండ్రి కోటిపల్లె బస్టాండ్ దగ్గర గల స్వాతంత్ర సమరయోధులు పార్క్లో జర్నలిస్ట్ డే వేడుకలు నిర్వహించారు. ఇక Vasavi club international administrative multiple vice president Sigakolli Karunakumar, region chairman C H V N P Gupta, zone chairman Bachu Venkata Suryanarayanamurthy ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు. ఆంధ్ర కేసరి యువజన సమితి అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ రాజమహేంద్రవరం ప్రెసిడెంట్ రాయపూడి నాగబా నాగసాయి లక్ష్మి, సెక్రటరీ రాయపూడి వెంకటేశ్వరరావు, కోశాధికారి సీగకొల్లి శైలజ సారథ్యంలో సీనియర్ జర్నలిస్టులు చల్లా సూర్యనారాయణ, మాదిరాజు శ్రీనివాస్, బమిడిపల్లె వీరరాఘవరావు, దేశరాజు తలుపురావు, అలాగే మారంపూడి సోమరాజు, బీర వీర్రాజు, కెమెరామెన్ వీరబాబులను సత్కరించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి రాజమండ్రి వచ్చిన వ్యక్తి.
ఓకే.
వదిలేసినా కూడా ఆ తర్వాత సూర్య అనే లోకల్ దినపత్రికకు సేవలు అందించారు. వారికి మన రాజమహేంద్ర క్లబ్ తరఫున చిరు సత్కారం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
ఓకే.
శ్రీనివాస్ గారికి ప్రారంభంలోనే ఈనాడులో పనిచేసే అవకాశం వచ్చింది. నాటి నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు రాజమండ్రి ఈనాడు శ్రీనుగా పరిచయమైన ఆయన తర్వాత కెరియర్లో భీమవరం ఆంధ్రజ్యోతిలో రెండేళ్లు పనిచేశారు. ఉభయ గోదావరి జిల్లాల్లోనే అప్సెట్ మిషన్లో తొలిసారిగా ముద్రణ అయిన ప్రజా దర్బార్ తన ఇంటి పేరు మాదిరాజుగా తిరిగి పొందడానికి ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించవలసి వచ్చింది. ప్రస్తుతం జీ ఛానల్లో జర్నలిజం వైపు ఆకర్షితులైన వ్యక్తి. లీడర్, విజన్, శ్రీదేవి ఛానల్ వంటి వాటిలో పనిచేసి ప్రస్తుతం సి ఛానల్ న్యూస్ ఇన్ఛార్జిగా చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి జర్నలిజం నమ్ముకుని సాగుతున్న నేటి తరం జర్నలిస్టు. వీరికి మన రాజమహేంద్ర క్లబ్ తరఫున చిరు సత్కారం చేయడం జరుగుతుంది.
ఓకే.
పనిచేసిన ఆయన సరికొత్త సమాచారం అనే పత్రికను నిర్వహిస్తున్నారు. వారికి మన రాజమహేంద్ర క్లబ్ తరఫున చిరు సత్కారం.
ఓకే. ఓకే.
ఓకే.
జర్నలిస్ట్
తర్వాత అంత ప్రజా బాహుళ్యం పొందిన వ్యక్తి ఇక మన తలుపులరావు గారు. వారు కూడా చాలా
క్లబ్ వారు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించి రీజనల్ చైర్మన్ గా చంద్రగుప్త ఈసీ ఆఫీసర్ కరుణకుమార్ గారిని, ఆర్ఎస్ ప్రసన్నలక్ష్మి గారిని, జెడ్సీ రోజు ఇక్కడ పత్రికా సోదరులకు చిరు సత్కారం అందజేయడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన మన ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ.
ఎందుకంటే ప్రపంచంలో జరిగే ప్రతి కార్యక్రమం అది మంచి కానీ చెడు కానీ ఫ్లడ్స్ రానివ్వండి, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా జర్నలిస్ట్ చేసే త్యాగం చాలా నిరూపమానమైంది. ఎందుకంటే వాళ్ళు ఏ సంగతి అయినా సరే నలుమూలల ప్రపంచంలో జనాల్లోకి తీసుకురావాలంటే వాళ్ళు చాలా మంచి మాధ్యమం. కాబట్టి ప్రతి జర్నలిస్టులు కూడా నిస్వార్థంగా నిష్కల్మషంగా దేశ సేవ చేయడంలో ముందున్నారు. అందుకే ఈరోజు వాసవి వారోత్సవాల సందర్భంగా మా P S T president, secretary, treasurer, zonal chairman, regional chairman, multiple vice president గారు, పార్థసారథి గారు అందరం కలిసి ఈ అవకాశం ఇచ్చి మీ అందరినీ మేము ఆనర్ చేసుకునే సదవకాశం ఇచ్చినందుకు మేము సర్వదా కృతజ్ఞులు అండి.
వాసవి క్లబ్ వారోత్సవాల సందర్భంగా ఇవాళ జర్నలిస్టుల్ని మరి సన్మానించడం చాలా ఆనందదాయకం. జర్నలిజంలోని నిజంగా నిస్వార్థపరులు జర్నలిజం జర్నలిస్టులు అంతా కూడా తా తాపత్రయపడే వ్యక్తులు ఆరుగురిని సన్మానించుకోవడం ఇవాళ మన అదృష్టంగా భావించాలి.
మా అదృష్టం అండి.
ఎందుకంటే ఆరుగురు కూడా వీళ్ళకి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కార్లు లేవు.
జెన్యున్ పర్సన్స్కి వెళ్ళారు
వీళ్ళు వీళ్ళు నిజంగా చూ చెప్పాలంటే బండిలో పెట్రోల్ కూడా ఇబ్బందే. అయినా సరే ఏదో రాయాలి, నిజం చెప్పాలి, నిజం తెలియజేయాలి, ప్రజల్ని ఇచ్చేయాలి, ఒక మేలుకొల్పాలి అనే ఉద్దేశంతో నిజమైన జర్నలిస్టుల్ని వాళ్ళు సన్మానించుకోవడం వాసవి క్లబ్కి, అలాగే ఇందులో భాగస్వామి అవడానికి నా నాకు కూడా అదృష్టం కల్పించినందుకు చాలా సంతోషిస్తున్నాను. ముందుగా.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు ఇక్కడ ఎంపిక చేసిన ఈ ఐదుగురు మీరు చాలా అదృష్టవంతులు మీ క్లబ్బు.
నిజంగానండి.
ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
చాలా
ఇంకో ఇంకా ఇదేంటంటే ఆ ప్రాంగణంలో మీరు సన్మానం చేస్తున్నారు. పైగా ఆ ఆంధ్రకేసరి కాలేజీకి సంబంధించి ఇద్దరు జర్నలిస్టులు మా కాలేజీలోనే చదువుకున్నారు. అది అది మాకు మరో అదృష్టం.
చాలా.
Thank you. ఇందులో మరి సూర్యనారాయణ గారి గురించి చెప్పాలంటే మరి మామూలు.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి రెండు వేల క్లబ్స్తో లక్ష మంది సభ్యులతో నిత్యం ఎవరెకరి ఎటువంటి అవసరాలు ఉన్నా అన్ని అన్ని అవసరాలు తీర్చేటువంటి సంస్థ మాది. ఇలాంటి సంస్థలో ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాం. కాకపోతే ఒకే రోజు అందరూ అన్ని క్లబ్బుల నుంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు వాసవి వారోత్సవాలు అని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ వాసవి కార్యక్రమాల్లో ప్రతిరోజు ఒక కార్యక్రమం అన్ని క్లబ్బుల్లోనే చేయడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాలు అందరూ చేసి దేశంలో ప్రతి ఒక్కరికి సేవలు అందించాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ సంవత్సరం వాసవి వారోత్సవాల్లో భాగంగా మొదటి రెండు రోజులు బ్లడ్ క్యాంప్ నిర్వహించి దగ్గర దగ్గర సుమారు యాభై వేల యూనిట్లు బ్లడ్ అనేది సేకరించడం జరిగింది. అదేవిధంగా మూడో రోజు ఆర్ఫాన్స్ కానీ లేదా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాల్లో కార్యక్రమం చేయడం జరిగింది. నాలుగో తారీఖున బాలికలకు కావాల్సిన, స్కూల్లో విద్యార్థులకు కావాల్సిన మంచి ప్రోగ్రామ్స్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఐదో రోజు టీచర్స్ డేకి సందర్భంగా టీచర్స్ని ఫెలిసిటేట్ చేసుకున్నాం. ఈ రోజు ఆరో రోజు సందర్భంగా జర్నలిస్ట్, సమాజంలో జర్నలిస్ట్ యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. ఆ ప్రాముఖ్యత ద్వారా మనం చేసే ఏ కార్యక్రమం అయినా ప్రజల్లోకి చేరాలి అంటే జర్నలిస్ట్ ముఖ్య పాత్ర వహిస్తారు. అందుకని ఈరోజు జర్నలిస్ట్